మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో అధికారమే లక్ష్యంగా జతకట్టిన TDP, బీజేపీ, జనసేన పార్టీ కూటమి తమ మేనిఫెస్టోను ప్రకటించింది. ఇప్పటికే సూపర్ 6 పేరిట TDP మేనిఫెస్టో విడుదల చేయగా వాటిని జోడించి సరికొత్తగా మేనిఫెస్టోను రూపొందించారు. రాష్ట్ర ప్రజల నేటి అవసరాలు తీరుస్తాం, రేపటి ఆకాంక్షలను సాకారం చేస్తాం అనే లక్ష్యంగా కూటమి తమ మేనిఫెస్టోను రూపొందించింది. ఉండవల్లిలోని తన నివాసంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మేనిఫెస్టోను విడుదల చేశారు. TDP సూపర్ 6, జనసేన షణ్ముఖ వ్యూహం అంశాలతో పాటుగా అన్ని వర్గాలకు సంక్షేమం కల్పించే అంశాలు మేనిఫెస్టోలో పెట్టామని పవన్ కళ్యాణ్ అన్నారు. యువగళం ద్వారా TDP వారికి వచ్చిన విజ్ఞప్తులు, జనవాణి ద్వారా తమకు వచ్చిన విజ్ఞప్తుల ఆధారంగా మేనిఫెస్టోలో అంశాలను పొందుపరిచామన్నారు. మేనిఫెస్టోలో కీలక అంశాలు ఈ విధంగా ఉన్నాయి. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల బీమా, TDP సూపర్ 6, జనసేన షణ్ముఖ వ్యూహం, ఇంటింటికి రక్షిత మంచినీరు, రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ సెన్సస్, చిన్న తరహా అంకుర సంస్థలకు ప్రాజెక్టు వ్యయంలో 10 లక్షల సబ్సిడీ, 10% ఈడబ్ల్యూఎస్ అమలు, అమరావతి నిర్మాణం ప్రారంభం, మెగా డిఎస్సి, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, పరిశ్రమలకు అనుకూలంగా పాలసీలు, క్రీడలను ప్రోత్సహిస్తాం, డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు, 50 ఏళ్లకే నెలకు 4,000 రూపాయల పింఛన్లు, బీసీల రక్షణకు ప్రత్యేక చట్టం, బీసీ సబ్ప్లాన్ ద్వారా 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయల ఖర్చు, స్థానిక సంస్థల నామినేటెడ్ పోస్టుల్లో 34% రిజర్వేషన్ అమలు, చట్టసభల్లో 33% రిజర్వేషన్ రావడానికి కృషి చేస్తాం, బీసీ కులాల దామాషా ప్రకారం కార్పొరేషన్లు పెట్టి నిధులు, స్వయం ఉపాధి కోసం ప్రతి ఏటా 10,000 కోట్లు ఖర్చు పెడతామని మేనిఫెస్టోలో పేర్కొన్నారు. అంతేకాకుండా సముద్రవేట విరామ సమయంలో మత్స్యకారులకు 20,000 ఆర్థిక సాయం చేస్తామన్నారు. యువతకు క్రీడల్లో ప్రోత్సాహం కల్పించేలా ప్రోత్సాహక చర్యలు చేపడతామని చెప్పారు. బీసీ డిక్లరేషన్ అమలు చేస్తాం, వారి కోసం నిధులు ఖర్చు పెడతామన్నారు. పెన్షన్లు 4,000 రూపాయలకు పెంపు, ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం కల్పిస్తామన్నారు. బీసీలకు స్థానిక సంస్థల్లో వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన 34 నుంచి 24% తగ్గించిన రిజర్వేషన్లు మళ్లీ 34% పెంచుతామన్నారు. చేతి వృత్తులు పనిచేసుకునే వారికి 5,000 కోట్ల రూపాయల నిధి కేటాయించి నూతన పనిముట్లు అందేలా చూస్తామన్నారు. చేనేత వర్గాలకు అండగా ఉంటామని, పవర్లూమ్ వారికి 500 యూనిట్లు, హ్యాండ్లూమ్ వారికి 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు అందిస్తామని హామీ ఇచ్చారు. నాయి బ్రాహ్మణులకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ వారి షాపులకు అందిస్తామని ప్రకటించారు.